కొడుకు తండ్రి ఎవ్వరికి తెలిసినా కానీ మీరు నాకు వచ్చేటట్టు చెయ్యండి. మేము గరీబులము, నా కొడుకుతోనే బతుకు తండ్రి. 12 నెలలకి 8 నెలల సొంది నా కొడుకు జాడ దొరుకుతలేదు. మీరు ఎట్లన్నా చేసి ఎవ్వరు చూసినా కానీ నా కొడుకును కానీ పెట్టి నాకు తండ్రి, నాకు ఓట్లు పెట్టుండ్రి తండ్రి. ఎవ్వరన్నా కానీ దేవుడు నాకు ఏ తొవ్వ దారి దొరుకుతలేదు. మేము పిసోళ్ళం, మాకు ఏం తెలియదు. మేము కట్టం చేసుకుని బతికేటోళ్ళం తండ్రి. మీ దయతోని కన్న తల్లి కడుపు చూడుండ్రి. నా కొడుకు ఎక్కడున్నా కానీ తీసుకురండి తండ్రి. 10,000 పబ్బతి మీ అందరికీ నేను ఏమి చెప్పకోకుంటున్నా తండ్రి. నాకు ఏం లేదు, నా కొడుకుతోనే బతుకు. మాకు ఏం లేదు తండ్రి, మాకు ఆధీనం లేదు, మాకు ఇల్లు లేదు, జాగ లేదు, మాకు ఏది లేదు. పుట్టెడు బాకీ అయి నా కొడుకు దేశమని పోతే నా కొడుకు ఇంటికి రాకుండా అయిపోయిండు. ఇన్ని రోజుల సోంది ఫోన్ లేదు, ఏది లేదు. ఈ కన్న తల్లి కళ్ళు కాయలైపోతున్నాయి. నాకు కూడా ఆరోగ్యం మంచిగా లేదు తండ్రి. నా కొడుకును తెప్పింది తండ్రి. 10,000 పబ్బతి మీకు తండ్రి, నీ వాంఛను కోటి దండాలు తండ్రి.
తండ్రి, నా భర్త ఎక్కడున్నా కానీ మంచిగా
మొత్తం
చేయరు తండ్రి.
ఇప్పుడు.
12వ నెల 7వ డేట్ తారీఖున లాస్ట్ ఫోన్ మాట్లాడిండు. దయచేసి ఎక్కడున్నా వచ్చే ప్రయత్నం చేయండి. నా భర్త గ్రీన్ రెడ్మీ కంపెనీలో పనిచేస్తాడు. 12వ నెల 7వ తారీఖు నాడు మిస్ అయ్యిండు. ఎక్కడున్నా తెలుస్తలేదు. ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు. ఎందుకు లేడా అంటే వాళ్ళు రూమ్మేట్ ఫోర్మెన్ తీసుకుపోయిండు అని చెప్పిండు. అంతే, అంతకుమించి మాకు ఏది తెలియదు.
పర్సు రూమ్లోనే.
నా కొడుకులు ఇద్దరు ఏడుస్తున్నారు బాగా. వాళ్ళ ముఖాలు చూసి దయచేసి ఇంటికి రప్పించేటట్టు చేయండి. పర్సు, ఫోను, అన్నీ, పాస్పోర్ట్ అన్నీ రూముల్లో ఉన్నాయి. దయచేసి నా భర్త ఎక్కడున్నా కానీ బండి సంజయ్ కుమార్ అన్న, రేవంత్ రెడ్డి అన్న అందరు నా భర్తను తీసుకురాగలరు.